Hi, hello, welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయండి. సో ఈ రోజు వచ్చేసి మనము రైతు యొక్క పత్తి చేనులో అయితే రావడం జరిగింది. సో రైతు ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారు, ఏ విధంగా సాగు చేశారు మొదటి నుంచి, సో రైతు మాటల్లో పూర్తి స్థాయి సమాచారం తెలుసుకుందాం. చాలా నీట్గా ఉంది. ఎన్ని ఎకరాలు మీరు సాగు చేసేది?
5 ఎకరాలు సార్.
5 ఎకరాలు సాగు చేస్తున్నారు. సో చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 60 రోజులు సార్.
60 రోజుల పంట. సో ఇప్పటి వరకు మీరు ఈ 5 ఎకరాల్లో మీరు ఎటువంటి ఎరువుల యాజమాన్యం పాటించారు, ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు, సో ఎలాంటి మందులు స్ప్రే చేశారు, ఏ విధంగా పనిచేశాయి అనేది మీ మాటల్లో ఒకసారి తోటి రైతులకు ఉపయోగపడే విధంగా తెలుసుకుందాము. సో నమస్కారం అండి, మీ పేరు?
సార్ రాజు. రాజు సార్.
రాజు గారు. ఏ ఊరు సార్ ఇది?
రఘునాథపల్లి సార్.
రఘునాథపల్లి. ఏ మండలము, ఏ డిస్టిక్ ఇది?
రఘునాథపల్లి మండలం, డిస్ట్రిక్ట్ జనగాం.
జనగాం డిస్టిక్, రఘునాథపల్లి మండలం. సో మీరు ఈ పత్తి సాగు 5 ఎకరాలు చేస్తున్నారా?
అవును సార్.
సో మీరు ఇప్పటి వరకు అడుగు మందు ఏం వేసుకున్నారు సార్?
అడుగు మందు డిఏపి యూరియా వేసాం సార్. ఫస్ట్ రౌండ్
డిఏపి 20 వేశారు. ఎన్ని రోజుల పంట అయితే? 60?
60 రోజులు సార్.
60 రోజుల పంట. రెండు సెకండ్ రౌండ్ 28 వేశారు.
సెకండ్ రౌండ్ 28 వేసాం. అవును సార్.
సో ఏమైనా గుళికలు వేశారా? సూక్ష్మ పోషకాలు
గుళికలు గిట్ల ఏమీ లేదు కానీ కాకపోతే స్ప్రే చేసినాం.
స్ప్రే చేశారు.
మోనో స్టార్టింగ్ కలిపి ఒక రౌండ్
మొదట వచ్చేసి మోనో ఆర్టిన్ స్ప్రే చేశారు. మొదటి స్ప్రే 30 రోజులు చేశారా?
చేసినాం.
సో దాని తర్వాత మీరు రెండో స్ప్రే ఏం చేశారు?
ఇప్పుడు cotshine చేసినాం సార్.
కార్సైన్ చేశారు.
cotshine చేసినాం.
సో ఏది డబ్బాలు, కార్సైన్ డబ్బాలు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి సార్.
ఓకే, ఇది చేసి ఎన్ని రోజులు అయింది ఇప్పుడు కార్సైన్ చేసి?
ఈ వారం అయింది సార్.
వారం రోజులు అయింది. సో ఇది స్ప్రే చేయకముందు మీ పత్తి చేను ఏ విధంగా ఉండే, స్ప్రే చేసిన తర్వాత ఈ మందు ద్వారా మీరు ఏం గమనించారు, ఏ విధంగా వచ్చింది పంట అనేది?
చేయక ముందుకు అంతా ఆకు మచ్చలు ఉండే, ఆకు ఎరుపులు ఉండే, తెగుళ్ళు ఉండే, మన మసిపోయాను అంతా.
ఆకు మచ్చలు ఉండే, ఆకు ఎరుపులు ఉండే, తెగుళ్ళు ఉండే, మసిపేను ఉండే. ఇంకా
ఇప్పుడు ఈ సైడ్ కొమ్మలు ఇట్లా కూడా రాకుండా అంతకుముందు ఈ గూడలు రాలేదు.
ఇది కొట్టిన ముందు మనకు గ్రోత్ ఎంత ఉంది, ఎదుగుదల ఎంత ఉంది, మొక్క ఏ హైట్ లో ఉంది అప్పుడు?
ఎదుగుదల చేను అప్పుడు ఇంతుండే సార్.
ఇంత ఉండే. ఏ హైట్ లో ఉండేనా?
ఇంతుండే సార్. ఈ హైట్లో ఉండే సార్.
ఏ హైట్ లో ఉండే. మనకు జానెడు ఎగురు వచ్చింది. ఈ సైడ్ కొమ్మలు ఉండేనా ఇంతకుముందు?
జాన పెరిగింది సార్. సైడ్ కొమ్మలు లేకుండా సార్ ఇప్పుడు.
సైడ్ కొమ్మలు బాగా వచ్చింది. సో సైడ్ కొమ్మలు బాగా వచ్చింది. మీకు దోమ, మసిపేను, ఎర్ర తెగులు అన్నిటికీ పనిచేసింది.
ఏది లేదు సార్ ఇప్పుడు. అన్నిటి పని చేసి
ఒక ఎదుగుదల సైడ్ బంచెస్ కాకుండా మనకు దోమ, మసిపేను అన్ని క్లీన్ అయింది, బాగా పనిచేసింది అంటారు.
అన్నిటి పని చేసి అన్నిటి పని.
మొక్క ఏ విధంగా ఎదుగుదల వచ్చింది మీకు?
అంటే రోజు చూసిన దానికంటే రోజు ఇంత మంచిగానే నీట్గా ఉంటుంది చేను.
మీరు రోజు చూస్తున్నారు కదా మీ పంటను.
ఏం మచ్చ లేకుండా దోమ లేకుండా
ఓకే, మొక్క బలంగా కనిపిస్తుందా మీకు?
బాగా అనిపిస్తుంది. మళ్ళీ తర్వాత కూడా ఇదే మందు కొట్టాలనిపిస్తుంది సార్.
మళ్ళీ ఇదే మందు కొట్టాలనిపిస్తా, అంత బాగా పనిచేసింది.
అనిపిస్తుంది.
ఈ మందు ఈ సంవత్సరమే స్ప్రే చేశారా?
ఈ సంవత్సరం ఇంతవరకు తెలియదు సార్.
ఇంత గతంలో ఎప్పుడైనా చేశారా? సో ఇలాంటి మందు మీరు గతంలో ఎప్పుడైనా స్ప్రే చేశారా?
ఎప్పుడు కొట్టలేదు సార్.
అంత రిజల్ట్ రాలేదంటారు, బాగా వచ్చిందంటారు రిజల్ట్.
కొట్టలేదు. బాగా వచ్చింది.
సో ఇది 6 రోజులు అయింది కదా స్ప్రే చేసి. సో ఇప్పుడు మీకు ఏమైనా మీ పొలంలో ఈ దోమ కానీ పేను కానీ ఏమైనా సమస్యలు కనిపిస్తా ఉన్నాయి ఇప్పుడు?
ఏం అవపడతలేదు సార్.
ఎక్కడ చూసినా కానీ చాలా నీట్గా కనిపిస్తా ఉంది. ఒకసారి దగ్గర నుంచి చూపించండి మనకు. చూడండి గనుపులు ఏ విధంగా వచ్చింది. సో వచ్చిన గనుపుల మీద మనకు పూత ఖాతా ఏ విధంగా వస్తుంది. మనకు ఫ్లవర్ డ్రాప్ ఈ గూడలు అయినా రాలుతున్నాయా సార్?
రాలుతలేవు, ఇంతకుముందు రాలేదు సార్.
వర్షాలు పడుతున్నాయి కదా ఇప్పుడు. ఎప్పుడు పడ్డది వర్షం?
నిన్న పడ్డది సార్.
నిన్న పడ్డది.
అవును సార్.
సో ఎన్ని రోజులు వర్షాలు ఉన్నాయా?
ఇంతకుముందు లేవు సార్.
లేవు.
ఓ 10 రోజులు లేవు.
మీరు కొట్టేటప్పుడు పదును ఉందా?
ఉన్నది సార్.
లైట్ పదన?
లైట్ పదనం.
ఎందుకంటే ఇది నల్లరేగడి కాబట్టి లైట్ పదన ఉంటది. లైట్ పదనలో కూడా మీకు మంచి రిజల్ట్ వచ్చింది. మొక్క ఎదుగుదల కూడా బాగా వచ్చింది.
అవును సార్.
అన్ని రకాల సక్కింగ్ పెస్టెస్ కూడా చాలా బ్రహ్మాండంగా నివారించడం అయితే జరిగింది. చాలా బాగుంది, హెల్దీగా ఉంది మొక్క. చూడండి ఒకసారి, గ్రోతింగ్ చాలా బాగుంది, సైడ్ బ్రాంచ్ చాలా మంచిగా వచ్చింది. సో రైతు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఇది కార్ట్సైన్ స్ప్రే చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
రిజల్ట్ మంచిగా ఉన్నది సార్.
మంచిగా ఉన్నది.
మళ్ళీ కొట్టాలని.
సో ఇప్పుడు 60 రోజుల పంట కదా ఇది.
అవును సార్.
కేవలం రెండు సార్లు స్ప్రే చేశారు. మొదట వచ్చేసి మోనో ఆర్టిన్.
మోనో. స్టార్టిన్.
సో రెండో స్ప్రే వచ్చేసి కార్ట్సైన్ స్ప్రే చేశారు.
కార్ట్సైన్ సార్.
మళ్ళీ ఇదే స్ప్రే చేస్తారా?
అంటే మళ్ళీ ఈ కంపెనీ వారిని అడిగి మళ్ళీ దీని తర్వాత ఇదే కొట్టమంటారా, మళ్ళీ ఇంకేమైనా ఇస్తారా?
Okay okay. So మీకు బాగా అనిపించిందని మీరు ఇదే కొద్దామని మీరు డిసైడ్ అయ్యారు.
అవును సార్.
ఓకే సార్, మంచిది. సో దీని ద్వారా మీరు ఏం చెప్పగలుగుతున్నారు? ఈ మందు ఏ విధంగా పనిచేసింది? ఒక
మంచిగా పనిచేసింది సార్. ఉన్న మిగతా రైతులు కూడా ఇలాంటి తెచ్చుకొని కొట్టుకుంటే చేను కూడా బాగుంటుంది, పైరు మంచిగా ఉంటుంది.
వాడుకోవచ్చు. సో మనకు కార్ట్సైన్ అండి ఇది, అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది కార్ట్సైన్ అనే ప్రొడక్ట్.
అవును.
సో కనిపిస్తుంది అయితే ఫోటోలో. సో అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది క్రాప్ సైన్. ఇందులో మనకు ఏమేమి వచ్చింది ఒకసారి మీ మాటలో చెప్పండి.
రెండు బాటిల్.
రెండు బాటిల్ వచ్చింది, పావు పావు లీటర్, 250 ml, 250 ml.
అవును.
ఇది ఒక న్యూట్రిషన్ పౌడర్ వస్తుంది మనకు.
వచ్చింది సార్.
సో ఇది ఏ విధంగా కలిపారు మీరు?
అంటే ఇది ఒక బకెట్ లో కలిపినాం.
ఈ లిక్విడ్ ఉన్నది ఒక డబ్బా, ఒక బకెట్ లో కలిపారు, పౌడర్ ఒక బకెట్ లో కలిపి ఎకరానికి 5 పంపులు, 20 లీటర్ ట్యాంక్.
ఈ పౌడర్ ఒక బకెట్లో, దేని దానికి ఎకరానికి 5 పంపులు కలిపినాం. అవును.
సో ఆ విధంగా కలిపి స్ప్రే చేశారు. సో ఇది కార్ట్సైన్ లో మనకు ఈ కాంబీ ప్యాక్ లో వచ్చేసి మనకు రెండు లిక్విడ్ బాటిల్స్ ఉంటాయండి, 250 ml, 250 ml. ఈ రెండింటిని వేరు వేరు ఒక బకెట్లో కలపాలి. ఈ పౌచ్ వచ్చేసి న్యూట్రిషన్ పౌచ్ వచ్చేసి ఒక బకెట్లో కలపాలి. సో మనకు అన్ని రకాల తెగుళ్ళకి, అదేవిధంగా మనకు మొక్క మంచి గ్రోత్ రావడానికి, ఒక ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, మనకి పూతకాత మంచిగా రావడానికి, మొక్క గ్రీనిష్గా రావడానికి, మనకు సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడానికి, మనకు ఏదైతే ఆ వస్తున్న పూత యొక్క ఖాతా ఏదైతే ఉందో అది రాలకుండా ఉండడానికి చాలా పనిచేస్తుంది. దాంతోపాటు మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్, తెల్లదోమ కావచ్చు, తామర పురుగు కావచ్చు, పేనుబంక కావచ్చు, పిండి నల్లి కావచ్చు, మసిపేను కావచ్చు, సో అన్నిటినీ సమర్థవంతంగా నివారించడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా రైతు మాటలు తెలుసుకున్నాం. ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది రిజల్ట్.
బాగుంది సార్.
మనం కళ్ళతోటి చూస్తున్నాం, చాలా బాగుంది. సో thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు.
Okay, thanks sir.